మళ్ళీ ప్రశ్న ఎక్కడ, కహ వా మృత్యు, ఎవడు మరి మరణించిన వాడు అని అడుగుతున్నారు. యస్య పునః న మృత్యు సహ మృత్యు మృతః. ఎవడు మరణించిన వాడంటే యస్య పునః న మృత్యు సహ మృతః, ఇంకా మళ్ళీ మృత్యువు రాదు వాడికి. మృత్యు అంటే మరణం, మరణం అంటే అభావం. మృణ్ ప్రాణత్యాగే ధాతు, అభావం మరణం అనేది భావపరంగా అర్థం. ప్రాణత్యాగం చేసినవాడు, ప్రాణం అంటే భౌతిక ప్రాణం చెప్పింది. శరీ శరీరం కదలటానికి ఏ శక్తి ఉందో దాన్ని ప్రాణం అంటారు. ప్రాణం అంటే పొందింది అని అర్థం. స్పష్టంగా పొందబడింది ఏదో అది ప్రాణం. మృత్యు శబ్దానికి మరణ శబ్దానికి మృణ్ ప్రాణత్యాగే ధాతు, ప్రాణత్యాగము మరణం. ఎవడికి ఇంకా మళ్ళీ మరణం ఉండదు అంటే ప్రాణత్యాగం అయిన వాడికి మరణం ఉండదు అని అర్థం. ఎవరికి నిజంగా మరణం ఉండదంటే మళ్ళీ ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం రాని వాడికి మరణం ఉండదు ఇంకా మళ్ళీ, అది మరణం వాడికి. అంటే ఒక్కసారి జన్మ ఒక్కసారి మృత్యువు రావాలని అర్థం. ఇక్కడ రెండు ప్రశ్నలతో అర్థం ఏమిటంటే జీవుడికి ఒక్కసారే జన్మ, ఒక్కసారే మృత్యువు. మిగతా నాటకం పుట్టుకలు చావులు అన్నా దాన్ని ఏమన్నా దాన్ని నాటకం అనాలి మనం. జీవుడికి ఒకటే జన్మ, ఒకటే మృత్యు. ఒక జన్మ ఏమిటి? ఏ ప్రకాశమును పొందితే తన గ్రహింపు, ఉనికి యొక్క స్ఫురణ గ్రహింపు వ్యక్తీకరణ తనకు అర్థమవుతుందో ఆ ప్రకాశం తనకు జన్మ. ఇంకా మళ్ళీ జన్మ అక్కర్లేదు వాడికి. మళ్ళీ జన్మ అక్కర్లేదంటే మళ్ళీ ఇంకొక అనుభవం అక్కర్లేదు, అందులో పొందాల్సింది లేదు, ఏం లేదు. ఇప్పుడు ఏది పొందుట అనేది, ప్రాణత్యాగం అంటే ఏమిటి? పొందుటను విడిచిపెట్టటం. పొందే ఉన్నదాన్ని ఇంకేం పొందాలి నేను చెప్పండి? పొందే ఉంటే ఏ గ్రహింపులో తానున్నానన్న గ్రహింపులో తనకి ఇంకా అవసరం ఏం తెలుస్తుంది? అప్పుడు అది ముందే ఉందని తెలుస్తుందా లేదా? ఈరోజు సాధన చేసిన తర్వాత మనకు తెలిసేదేమిటి? ముందే ఉందని, అవునా? ఆ గ్రహింపులో దానికి విడిచిపెట్టడం అనేది ఏదైనా ఉంటుందా? అభావం అనేది ఉంటుందా దానికి? ఉండదు. అది పొందినవాడు ఇంకా మళ్ళీ పొందుట పొందకుండుట అనే మృత్యు రూపం లేదు వాడికి. పట్టుకోవడం విడిపో విడవటం అనే అంశాలే లేవు వాడి వాడి గ్రహింపుకి. ఇంకా.